మిత్రులందరికీ శుభోదయం. మంచి మాట దైవబాట. వివేకం లేని జ్ఞానం వ్యర్థం. ఈరోజు మంచి మాట. అన్ని విషయాల గురించి తెలుసుకునేలా చేసేది జ్ఞానం. ఎంతవరకు గుర్తుంచుకోవాలో, ఎంతవరకు వదిలేయాలో తెలిపేది వివేకం. కానీ వివేకం లేని జ్ఞానం వ్యర్థం. దైవబాట సామెతల గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనములో, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన నభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించెను. యథార్థముగా దైవిక జ్ఞానాన్ని వెంబడించేవారు తమ ప్రయత్నాలను వృధాగా ఎప్పటికీ విచారించరు. యోహాను సువార్త 6:27లో చెప్పబడినట్లుగా, ఈ జ్ఞానం ఉచితంగా ప్రసాదింపబడుతుందనే వాస్తవం మన శ్రద్ధ యొక్క ప్రాముఖ్యతను తిరస్కరించదు. వెదికేవారు దానిని కనుగొంటారు మరియు విచారించేవారు దానిని స్వీకరిస్తారు. ఈ దయ ఎవరికి లభిస్తుందో శ్రద్ధ వహించండి. ఇది నీతిమంతులు, వారి నీతిలో దేవుని పోలిక వ్యక్తమవుతుంది. మనం దేవునిపై ఆధారపడినప్పుడు మరియు ఆయన జ్ఞానాన్ని వెతికినప్పుడు ఆయన మనకు న్యాయ మార్గంలో నడవడానికి శక్తినిస్తాడు. విషయ పరిజ్ఞానాన్ని పాండిత్యం అంటారు. దానికి తెలివి, ఆలోచన, అనుభవం, అన్నిటికన్నా ముఖ్యంగా తర్కం కలిగిస్తే వచ్చేదాన్ని జ్ఞానం అంటారు. జ్ఞానానికి పరిశీలన అవసరం. వర్షం పడినప్పుడు కొండరాళ్లలో చిక్కుకొన్న నీరు ఒక్కొక్క చుక్క అతి నెమ్మదిగా నేల జారుతుంది. ఆ విధముగా నెలల తరబడి జారిన నీటి చుక్కలన్నీ కలిసి అది జీవనది అవుతుంది. ఇలా ప్రతి విషయానికి ఒక హేతు ఉంటుంది. అయితే మన ప్రస్తుత జ్ఞానానికి కొన్ని హేతువులు అందకపోవచ్చు. రోగానికి మూల కారణం కనుక్కుంటే తప్ప దాన్ని నయం చేయలేం. హేతువు లేని నమ్మకం ఆనందాన్నిస్తుంది కానీ సమస్యను పరిష్కరించదు. జ్ఞానం పెరిగే కొద్దీ విషాదం తగ్గుతుంది. పరిపూర్ణుడైన జ్ఞానికి శారీరక ఇబ్బందులు ఉంటే ఉండవచ్చునేమో కానీ మానసిక విషాదాలు ఉండవు.